నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి advocaterajini గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, హీరో రాజ్ తరుణ్ మీద కేసు నమోదైంది మనకు తెలుసు. గత నాలుగైదు రోజులుగా ఈ వ్యవహారం సోషల్ మీడియాలో అయితే చాలా వైరల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా రాజ్ తరుణ్ తనను నమ్మించి మోసం చేశాడు అని చెప్పి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఫైల్ అయింది. ఆయనకి వ్యతిరేకంగా కొన్ని సెక్షన్స్ కూడా నమోదైన పరిస్థితి మనం చూస్తున్నాం. ఫోర్ నైంటీ త్రీ, తర్వాత four twenty, five nought six. ఎలా చూస్తారు మేడం ఈ వ్యవహారం? లావణ్య అయితే చాలా సీరియస్ అలిగేషన్స్ చేస్తుంది. సో తనకి రెండో నెల ఉన్నప్పుడు అబార్షన్ కూడా చేయించాడని చెప్తుంది లావణ్య. ఎట్లా చూస్తారు మేడం?
సార్ అవే చూస్తున్నాను సార్ అలిగేషన్స్. ఆ కేసు తీసుకున్న అడ్వకేట్ గారు కూడా దిలీప్ సుంకర్ అన్న విషయాన్ని కూడా చూసాము. సో అక్కడ కట్టిన సెక్షన్స్ అన్నీ వేరుగా ఉన్నాయి సార్. అంటే ఫోర్ ట్వంటీ చీటింగ్ కట్టారు, ఫైవ్ not six కట్టారు క్రిమినల్ ఇంటిమేషన్, అదే రకంగా four ninety three non bailable offence above seven years ten years imprisonment కి సంబంధించింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆ, ఏదైతే ఆ, పెళ్లి చేసుకుంటానని చెప్పి నమ్మించి మోసం చేశారు అనేది ఫోర్ నైన్టీ త్రీ సెక్షన్ కి సంబంధించినటువంటి గ్రౌండ్స్. ఆవిడ చెప్పింది మేము చాలా సంవత్సరాలు లివింగ్ రిలేషన్ లో ఉన్నాము. ఇంకొకటి చెప్పింది నేను డెబ్బై లక్షలు అతనికి ఇచ్చి మోసపోయాను. అంటే ఏ డేట్ లో డెబ్బై లక్షలు ఇచ్చింది, ఏ డేట్ వరకు ఎదురు చూసింది, డెబ్బై లక్షలు ఇవ్వడానికి గల ఆవిడ కెపాసిటీ ఏంటి? అంటే వాళ్ళు కూడా కొద్ది గొప్ప ధనవంతులై ఉండాలి కదా సార్. అంటే మన దగ్గర పది రూపాయలు ఉంటే పది రూపాయలు దానం చేస్తాం, మన దగ్గర పది రూపాయలు ఉంటే వంద రూపాయలు దానం చేయలేం కదా, అసలు చేతిలో ఉండవు కదా. ఖర్చు పెట్టడానికి లేనప్పుడు దానం చేయడానికి ఎక్కడి నుంచి వస్తాయి సార్? సో నా నా గ్రౌండ్స్ ఏంటంటే నేనేం అడుగుతున్నానంటే ఆ, చాలా ఆధారాలు కూడా చూపిస్తున్నారు దిలీప్ సుంకర్ గారు. లివింగ్ రిలేషన్ లో ఉన్నారని తను ఒప్పుకున్నాడు, ఆ, పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. అంటే అదేదో పెళ్లి చేసుకున్నాక ఆ ముచ్చట ఈ ముచ్చట చేసుకొని ఉండాల్సింది పాపం లావణ్య గారు. చేసుకుంటాడనే ఒక నమ్మకంతో ఎదురు చూశారు, చివరికి తను మోసం చేశారు.
రాజ్ తరుణ్ కూడా చెప్పాడు మేడం, రెండు వేల పదిహేడు సంవత్సరం వరకు మేము రిలేషన్షిప్లో ఉన్న మాట వాస్తవం, ఆ తర్వాత మేము లేము అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు.
రెండు వేల పదిహేడు అంటే చాలా సంవత్సరాలు బ్యాక్ సార్. అప్పుడు రిలేషన్ లో ఉన్నప్పుడు అప్పుడే ఘటన చేయాలి, అప్పుడే గొడవ చేయాలి. దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురుగుతున్నట్టుగా ఏదో అంటే మన అమ్మాయిని తప్పు,
అంటే ఇప్పుడు వేరే హీరోయిన్తో ఉంటున్నాడు, నన్ను పూర్తిగా నిర్లక్ష్యం చేశాడని చెప్పి లావణ్య చెప్తుంది కదా.
అది చట్టం, అది మనం ఏం చేస్తాం సార్? మన దరిద్రం, దేశానికి పట్టిన దరిద్రం ఏంటంటే నువ్వు ఎవరితోనైనా తిరగచ్చు ఆ, అంటూ పక్క దేశాల నుంచి భారతదేశానికి అన్ని దిగుమతి చేసుకుంటున్నారు అని చూసాం. కానీ పనికి మాలిన చెత్త సంస్కృతి కూడా మనము దిగుమతి చేసుకున్నాం అన్న విషయం ఇప్పుడే తెలుస్తుంది. లివింగ్ రిలేషన్ తప్పు కాదని సుప్రీంకోర్టే ఇచ్చింది. అప్పుడు ఆవిడతో కలిసి ఉన్నాడు, వాళ్ళిద్దరి మధ్య ఏదో విభేదాలు వచ్చి విడిపోయారు. ఇప్పుడు ఈవిడతో కలిసి ఉంటున్నాడు. అది ఆవిడకి అడిగే అధికారం ఎలా ఉంటుంది? ఆవిడేమన్నా తాళి కట్టిన భార్య?
లేకపోతే దానికి ఇప్పుడు ఆవిడ కంటే కొద్దో గొప్పో అధికారాలు ఉండొచ్చు. ఆవిడ అధికారాలు కూడా మడిచి కప్‌బోర్డ్‌లో పెట్టేసిన పరిస్థితి ఈ వ్యవస్థ. సో, ఇటువంటి పరిస్థితుల్లో ఆవిడకి ఆధారాలు
మేడం, సహజీవనానికి సంబంధించి అసలు మన దగ్గర ఎలాంటి చట్టాలు లేవా మేడం? ఇప్పుడు ఒకరితో సహజీవనం చేసి ఒకరు కాదని చెప్పి ఇంకొకరితో వెళ్ళినప్పుడు చట్టాలు ఏమన్నా ఉన్నాయా? నిబంధనలు ఏమైనా ఉన్నాయా? అట్లా అది కరెక్ట్ కాదు, వీళ్ళతో పూర్తిగా
ఏమి ఉండవు సార్. చట్ట నిబంధత ఏమీ లేదు. అదేదో మేము సినిమాలో చూసాం. వెంకటేష్, సౌందర్య సినిమాలో ఆహ్, అతనేదో తాళి కట్టేసి సంవత్సరం తర్వాత మనిద్దరి మధ్య బాండింగ్ ఉంటే ఓకే. అదర్‌వైజ్ లేకపోతే ఈ బంధాన్ని ఇక్కడితో కట్ చేసుకోవాలని. అప్పుడు మాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఏంటంటే ఇంత వింతగా ఉందనేసి. అది లివింగ్ రిలేషన్‌లో ఉంటుందంట. కానీ తాళి కడితే అలాగా మీ ఇష్టం వచ్చినట్టు మీరు one year bonding, two years bonding పెట్టుకోవడానికి లేదు. అదే మీ రిలేషన్‌లో ఉంటే మీరు విడిపోవచ్చు, కలిసుండొచ్చు. లేకపోతే దాని తర్వాత మీ ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ కుదిరితే తాళి కట్టుకోవచ్చు. రిలేషన్ పెంచుకోవచ్చు. అంతేగాని కంపల్సరీ కలిసే ఉండాలి, లేకపోతే ఇంకొకళ్ళతో ఉండకూడదు అనే బాండింగ్ ఏం లేదండి లివింగ్ రిలేషన్‌లో. ఇప్పుడు అదే తాళి బంధం అనుకోండి. నన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇంకొకళ్ళతో ఉన్నాడు అంటూ భార్య అలిగేషన్ చేయొచ్చు. భార్యకి అధికారం ఉంటుంది. కానీ లివింగ్ రిలేషన్‌లో ఉండే ఆడబిడ్డకి ఉండదు అంటూ చట్ట కూడా చట్టభద్రత కూడా లేదండి ఆ బిడ్డకి. కానీ ఆవిడ రెండు వేల పదిహేడులో విడిపోవడం ఏంటో, దాని తర్వాత వచ్చి క్వెషన్ చేయడం ఏంటో, ఆహ్, వాళ్ళ అడ్వకేట్ గారు పెట్టినటువంటి సెక్షన్ ఏదైతే ఉందో అది దాంట్లో three seventy six rape case కూడా పెట్టుండాల్సింది. లేకపోతే త్రీ సెవెంటీన్ కడుపులో బిడ్డని చంపే ప్రయత్నం చేశాడు, చంపాడు అని చెప్పి ఉండాల్సిందేమో. సో, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ లేదు అని అతను చెప్పలేదు. ఎందుకంటే మోరోవర్ చాలా ఎవిడెంటరీ డాక్యుమెంట్స్ కానీ, ఫోటోస్ కానీ, వాళ్ళ మెసేజ్‌లు కానీ, వాళ్ళు రిలేషన్‌లో ఎక్కడెక్కడ ఉన్నారనేది కానీ there is a Pakka evidentiary కదా! సో, తను ఒప్పుకున్నాడు. బట్ రెండు వేల పదిహేడు వరకు అని. రెండు వేల పదిహేడు తర్వాత మోరోవర్ పద్దెనిమిది, పంతొమ్మిదిలో కూడా ఇదిగో మేమిద్దరం పలానా హోటల్‌లో కలిసున్నాము. లేకపోతే ఇదిగో పలానా ఏరియాలో. ఎందుకంటే ఈరోజు టెక్నాలజీ మారిపోయిందండి. ఆపిల్ ఫోన్‌లో ఏ ఇయర్‌లో, ఏ డేట్‌లో, ఏ టైమ్‌లో ఫోటో దిగింది కూడా టైమ్ ఎవిడెంటరీగా ఇచ్చేస్తుంది. దాన్ని కోర్ట్‌లో ఎవిడెంటరీ డాక్యుమెంట్ కింద కింద కన్సిడర్ చేస్తాం. అదర్‌వైజ్ గూగుల్ టేక్‌ఔట్ లొకేషన్ కూడా ఉంది. మేమిద్దరం ఆ టైమ్‌లో అక్కడే ఉన్నాము. అదే ఎవిడెన్స్. ఇన్ని ఎవిడెన్స్ పట్టుకొచ్చినా
సో మేడం, ఇప్పుడు లివింగ్ రిలేషన్కి సంబంధించి ఎలాంటి సరైన చట్టాలు లేకపోవటమే ఇప్పుడు రాజ్ తరుణ్ పాలిట శాపంగా మారింది అని భావించాలా?
లివింగ్ రిలేషన్‌లో చట్టాలు లేకపోతే దానివల్ల లాస్ అయ్యేది లావణ్య గారు. ఎందుకంటే లివింగ్ రిలేషన్ ఆలలో చట్టభద్రత లేదు అని తెలిసి కూడా అదే రిలేషన్‌ని కంటిన్యూ చేశారు. అదే ఒక వన్ ఇయర్ కలిసుండి, తర్వాత పెళ్లి చేసుకొని ఆ బాండింగ్‌ని కంప్లీట్ చేసుంటే బావుండేది. ఆ అమ్మాయికి కూడా సెక్యూరిటీ ఉండేది. ఈరోజు తనని నమ్మి ఇన్ని సంవత్సరాలు కలిసుండి, తర్వాత ఇప్పుడు పెళ్లి చేసుకోలేదంటూ స్టేషన్‌లో కేసులు వేసి, కోర్ట్‌ల దగ్గరకి ఇదంతా రోడ్డున పడిపోవడం అనేది ఒకటి. ఇంకొకటేంటంటే డెబ్బై లక్షల అమౌంట్ ఇచ్చాను అని ఎలిగేషన్ కూడా విన్నాము. అది కూడా ఫోర్ ట్వంటీ ఐపీసీ కింద, four twenty I P C cheating.
అవును అవును
Either ఆవిడ దగ్గర కనుక చెక్కులు, నోట్లు, వంద రూపాయల స్టాంప్ పేపర్లు ఉంటే ఆవిడ డైరెక్ట్ గా కోర్టుకు వెళ్ళి ఉండేది, నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ దగ్గర. కానీ ఆవిడ ఫోర్ ట్వంటీ చీటింగ్ అంటుంది. చీటింగ్ అంటే ఇవేమీ లేవండి, నోటి మాటతో ఇచ్చాను, నోటు కాగితాలు ఏమీ లేవు అని. సో అక్కడ ఒక మోసం జరిగింది. సో డెబ్బై లక్షలు ఇచ్చే కెపాసిటీ ఏంటి, ఆవిడ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, తన డబ్బు ఏంటి, ఇదంతా కూడా ఎంక్వైరీ చేస్తారు సార్. నాకు తెలిసి ఒక బంధం బలపడడానికి పెద్దల మధ్య పంచాయతీ సరిపోతుందండి. ఎప్పుడైతే స్టేషను, కోర్టు అంటారో ఆ బంధం అంటే తెగేదాకా లాగుతున్నారు కదా, తెగిపోతుంది.
ఓకే
ఈ మధ్య కాలంలో మీరు కూడా చూస్తుంటారు, వైజాగ్ లో ఆ మిస్ ఆంధ్ర ఒక అమ్మాయి, ఇంకొక ఏదైతే డైరెక్టర్ అతను ఎవరో మరి ఆ అతనితో పెళ్లి చేసుకుంది.
నక్షత్ర కేసు. ఎస్.
మీరు గమనించండి, పెళ్లి కూడా చేసుకుంది. తనేం చెప్తున్నాడు, మేమిద్దరం దూరంగా ఉండి మూడేళ్ళు అయింది, ఆ నేను ఇంకొక ఆవిడతో కలిసి ఉన్నాను, కానీ ఇంకొక ఆవిడని పెళ్లి చేసుకోలేదా అంటాడు. అరే నువ్వు ఒక ఒక భార్యకి నువ్వు లీగల్ గా భర్తవి నాయన, నువ్వు ఇంకొక ఆవిడతో ఎలా ఉంటావు అంటే రిలేషన్ లో ఉండొచ్చు రజనీ గారు, ఆ పెళ్లి చేసుకుంటే తప్పు కానీ రిలేషన్ లో ఉంటే తప్పేంటి అంటే, తాళి కట్టిన భర్తే ఇంకొకరితో రిలేషన్ లో ఉంటే తప్పులేదు, పెళ్లి చేసుకుంటే తప్పంటే ఇతను ఈవిడ తాళి కూడా కట్టించుకోలేదు, నా ఇష్టం, అప్పుడు కలిసి ఉన్నాను, ఇప్పుడు కలిసి లేదు. సో ఈ తొంభై లక్షలు డెబ్బై లక్షలు అంటారా, అలా ఎలా ఇచ్చిందో ఆధారాలు చూపించని అంటున్నారు. కడుపులో బిడ్డను చంపేశారంటున్నారా, దానికి కూడా ఆధారాలు తీసుకురమ్మంటున్నారు. కానీ దిలీప్ సుంకర్ గారు ఏదైతే ఉన్నారో ఆయన అవన్నీ ఎవిడెంటరీస్ చూపించలేదు. అంటే త్రీ సెవెంటీ సిక్స్ రేప్ అని చెప్పలేదు. ఎందుకంటే రేప్ అనడానికి మీరు చూస్తున్నారు కదా పక్కన పిక్స్, ఎంత కోఆర్డినేషన్ గా ఎంత ప్రేమగా కలుస్తున్నారని.
అవును.
అక్కడ రేప్ అంటే నమ్మరండి. ఇంకొకటి ఏంటంటే పోనీ పెళ్లి చేసుకుంటాను అనే నేపథ్యంతో నాతో కలిసి ఉన్నాడు, నన్ను నమ్మించి మోసం చేశాడు అనేది ఫోర్ నైన్టీ త్రీ సెక్షన్, అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. అది కూడా అబౌవ్ సెవెన్ ఇయర్స్ కాబట్టి నాన్ బెయిలబుల్ అఫెన్స్, దాంట్లో అరెస్ట్ ఉంటుంది. కానీ ఆఫ్టర్ అరెస్ట్ తర్వాత అక్కడేమి ఉరి తీయడం జరగదు, కంపల్సరీ పెళ్లి చేసుకోవాలి అనేది ఏమి కూడా ఉంటుందో తెలియదు. సో ఇదంతా వాళ్ళు ఎవరైతే friend circle ఉన్నారో, ఎవరైతే పెద్ద
అంటే ఇప్పుడు four ninety three section non bailable కాబట్టి సో విచారణకు పిలిచి అరెస్ట్ చేసే అవకాశమే ఎక్కువ ఉందని భావించాలా? ఒకవేళ అరెస్ట్ అయితే కనుక ప్రూవెన్ అయితే పది సంవత్సరాలు జైలు శిక్ష అంటున్నారు.
సార్, అరెస్ట్ అంటే ఫోర్ నైన్టీ త్రీనే అవుతుంది సార్. అరెస్ట్ చేస్తారు. రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది న్యాయ వ్యవస్థ. ఇక్కడ దిలీప్ సుంకర గారు అడ్వకేట్ అయితే అక్కడ ఇంకో సుప్రీంకోర్టు అడ్వకేట్ ని తెస్తాడు, వాళ్ళు బెయిల్ పుట్టిస్తారు, బెయిల్ వచ్చేస్తుంది. ఆఫ్టర్ బెయిల్ నేను పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు, ఒక టూ ఇయర్స్ ఇలాగే ప్రేమగా ఉంటానని మేమిద్దరం అనుకున్నాము, లేకపోతే పెళ్లి చేసుకుంటానని చెప్పినా మా ఇద్దరి మధ్య బాండింగ్ ఫెయిల్ అయింది, తను ఇంకొకరితో రిలేషన్ లో ఉంది, దానికి సంబంధించిన ఆధారాలు ఇవ్వండి, అందుకే నాకు ఆ రిలేషన్ అక్కడ కట్ చేసుకున్నానంటూ తను నిరూపించుకుంటాడు. ఇదంతా ఏంటంటే సార్, ఇప్పుడు అతనిది తప్పని కానీ ఆవిడది తప్పని కానీ మనం చెప్పలేము. మోరోవర్ తప్పు అయితే జరిగింది, అది రెండు చేతులు జోడిస్తేనే శబ్దం వచ్చింది కాబట్టి ఇది పంచాయతీ చేసుకొని విడిపోవడమా, కలిసి ఉండడమా అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు కోర్టుకెళ్ళినంత మాత్రాన రాజ్ తరుణ్ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సిందేనని కోర్టు చెప్తుందా అండి?
మేడం, ఈ పర్టికులర్ ఈ కేసులో ఈ పెద్దల జోక్యం ఎక్కడా కనిపించట్లేదు. లావణ్య స్టేషన్ చుట్టూ తిరుగుతోంది, లాయర్ల చుట్టూ తిరుగుతుంది, ఇక్కడ కూడా రాజ్ తరుణ్ అండ్ కో మాట్లాడుతున్నారు. ఎందుకని పెద్దల జోక్యం కనిపించట్లేదు? పెద్దలు అంత సీరియస్గా ఈ కేసుని ఎందుకు తీసుకున్న పరిస్థితి లేదు? భవిష్యత్తుకు సంబంధించింది కదా.
అది అర్థం కావట్లేదు సార్. పెళ్లి అంటే అవునండి చేశాము, వాడి కర్మ అలా ఉంది, వాడికి అమ్మాయికి పడలేదు, ఇంకొక అమ్మాయితో వెళ్తున్నాడు, మమ్మల్ని ఏం చేయమంటారని ఇంకేమన్నా మాట్లాడొచ్చేమో. ఇది లివింగ్ రిలేషన్. వాళ్ళిద్దరు ఎవరికి చెప్పకుండా కంటిన్యూ చేశారా? ఈ పిక్స్ ఇప్పుడు బయటకు వచ్చినాయి, అప్పుడు కూడా వచ్చినాయా? అప్పుడు కూడా ప్రొలాంగ్ లో ఉన్నారా? అతను ఏదో ఒక ఉయ్యాల సినిమాలో నేను చూసి గుర్తుండే, తర్వాత రెండు మూడు సినిమాలు వచ్చినాయో నేను అంత గమనించలేదు. ఎనీవే, ఒక మంచి యాక్టరు, తన పరువు పోతుంది, పోకుండా తను కూర్చొని మాట్లాడుకోవాలి కదా. ఆడపిల్లని అంత తేలిగ్గా మోసం చేసేస్తే ఎట్లా సార్ అది? ఒక సినిమా యాక్టరు, తన భవిష్యత్తు కూడా తను ఎంతో కొంత డబ్బు సర్దింది ఉంటది. అలా చేయడం అనేది కరెక్ట్ కాదు. కూర్చొని మాట్లాడుకొని అలా బాండింగ్ ని పెంచుకోవాలి. లేకపోతే అతను ఎందుకు వద్దంటున్నాడు అనే దానికి అతని దగ్గర కూడా బలమైన కారణాలు, ఆధారాలు అన్నీ ఉంటాయి. సో ఎదిగేటప్పుడు ఎంతో మంది సహకరిస్తారు, కానీ ఎదిగిన తర్వాత కింద వాళ్ళు కనపడకుండా పోయారా? అఫ్ కోర్స్ ఎనీవే, ఢిల్లీ సంపర్ గారు ఈ కేసులో ఆ అమ్మాయికి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాజ్ తరుణ్ గారు ఎందుకు ఆ అమ్మాయిని వద్దనుకున్నారో బలమైన కారణాలు కోర్టులో చూపించలేకపోతే చాలా ఇబ్బంది పడతారు.
ఓకే.
బట్ అంత మాత్రానికి ఉరి తీసేరండి ఈ సెక్షన్ లో. సో ఎనీవే, ఆయన ఆధారాలు చూపించాలి. పెళ్లి చేసుకున్న వాడే భార్యను ఒక ఆవిడతో రిలేషన్ లో ఉంటే తప్ప, ఉంటేనే రిలేషన్ లోనే కదండి, పెళ్లి చేసుకోలేదు కదా అని మాట్లాడుతున్న టైంలో ఆవిడికి నాకు ఈ మధ్య పెళ్లి బాండింగ్ లేదు, ఇద్దరం అనుకుని కలుసున్నాం, అనుకోకుండా విభేదాల వల్ల విడిపోయాం, that's it, case case close అనేస్తారు.
okay.
కానీ ఇక్కడ కడుపులో బిడ్డను చంపే ప్రయత్నం అన్నారు చూడండి, అది ఇంపార్టెంట్ సెక్షన్ అయ్యి ఉండేది. సెక్షన్ త్రీ సెవెంటీన్ ఐపీసీ కట్టుంటే, section three seventy six rapes case కనుక కట్టుంటే. బట్ ఎనీవే, ఈ రెండిటికి లింక్ అప్ అయ్యే section four ninety three. Rape జరిగింది కానీ ఇష్టం లేకుండా కాదు, ఇష్టపడే. ఎందుకు ఇష్టపడాల్సి వచ్చింది? పెళ్లి చేసుకుంటానని చెప్పాడు కాబట్టి. సో అలాంగ్ విత్ రెండు సెక్షన్స్ క్లబ్ అయితే వచ్చే సెక్షన్ ఫోర్ నైన్టీ త్రీ లాగా ఉంది కాబట్టి ఇది కూడా above seven years ten years arrest అవుతాడు, బెయిల్ మీద బయటకు వస్తాడు.
Okay
తర్వాత ఇక ఆధారాలు అమ్మాయి చూపించాలి, ఇతను చూపించాలి. అంతిమ లక్ష్యం ఏంటి అనేది తను తెలుసుకోవాలి.
okay
నాకు అతనే కావాలి అని అనుకుంటుందా? అతనికి పనిష్మెంట్ వేయించాలనుకుంటుందా? నాకు జరిగినట్టు ఇంకెవరికి జరగకూడదు అనుకుంటుందా?
ఏదైనా సరే ఏది చదవాలన్నా ముందు మన లక్ష్యం ఏంటో ఉంటే కదా మన చదువు బిగిన్ చేయాల్సింది. సో ఆవిడ ఏమి కావాలనుకుంటుందో తెలిస్తే కరెక్ట్ గా అప్పుడు ఈ సెక్షన్స్, అప్పుడు ఈ కేసులు, అప్పుడు ఈ పోలీస్ స్టేషన్, అప్పుడు ఈ media, అప్పుడు ఈ పంచాయతీలు, ఇవన్నీ వన్ బై వన్ అనమాట, స్టెప్ బై స్టెప్ ప్రొలాంగ్ అవుతుంది.
Okay, thank you very much Rajini గారు. చూద్దాం ఈ కేసు ఇంకా ఏ మలుపు తీసుకుంటుంది, ఎలా ముగింపు పడుతుందో చూద్దాం. Thank you madam.
నమస్తే.